అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఫ్రీ ఉన్నారా? ఒక 2 నిమిషాలు లైవ్లో ఉన్నారు మీరు.
మాట్లాడన్నా.
యా, ఇప్పుడు మీరు గతంలో 2023 ఆగస్టులో జయేష్ రంజన్ గారి పైన 300 కోట్ల స్కామ్ జరిగింది అంటూ మీరు అప్పుడు ఈడీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఏది సెక్రటేరియట్లో ఆ నెట్వర్క్స్ అండ్ స్విచ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ సంబంధించినటువంటి దాంట్లో టెండర్ లేకుండా వీళ్ళు సప్లై చేశారని చెప్పేసి కొన్నారని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది.
అవునన్నా,
సో ఇప్పుడు కూడా అదే విషయం మళ్ళీ తెరపైకి వస్తూ ఉంది.
అవునన్నా.
సో అసలు ఆ కేసు సంబంధించి పురోగతి జరుగుతుందా, అసలు ఏం జరుగుతుంది, అసలు అది మళ్ళీ తెరపైకి రావడం గల కారణాలు ఏంటి అసలు?
అయితే అప్పుడు మనము సిబిసిలో కూడా ఇచ్చినామన్నా, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్లు ఇచ్చినాము, ఇండ్లు ఇచ్చినాము, సిబిఐలు ఇచ్చినాము, స్టేట్ రాష్ట్రంలో ఉన్న అన్ని సంస్థలు ఇచ్చినాము.
అవును అవును అవును
అయితే యాక్చువల్ గా జరిగింది ఎలా అంటే ఈయన ఎక్స్ప్లెనేషన్ ఏమిచ్చిందంటే జయేష్ రంజన్ గారు, మన అక్కడ అర్జెంట్ గా మేము సెక్రటరీ కట్టిండ్రు, ముఖ్యమంత్రి గారు మన ఏది సెక్రటరియట్ ఓపెనింగ్ చేయాలంటుండు, కాబట్టి ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ అంతా ఇమీడియట్ కావాలన్నారు.
అనా అనా అవును
కాబట్టి నేను Telangana TSTS Telangana state technical services వెళ్ళి నేను కొనుగోలు చేయడానికని ఇది చేసిన అని చెప్పేసి, కాబట్టి నేను ఇంత కొన్నా అని చెప్పిండు.
అన్నా అవును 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 అవును
వాస్తవం ఏంటంటే అన్న, అది 20 కోట్ల సామాన్ మొత్తం కలిసి ఎంక్వైరీ చేస్తే ఆ 20 కోట్లది వీళ్ళు 300 కోట్ల లెక్క చూపించి కొన్నారని చెప్పి చెప్తున్నారు.
అవును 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 అవును
కాబట్టి నేను దీనిపైన ఎంక్వైరీ చేయాలి, నాకు స్పష్టమైన ఆధారాలతో సహా వీళ్ళ కంప్లైంట్ ఇచ్చిన. మీరు మళ్ళీ డిబేట్ పెడితే నేను అన్ని తీసుకొని వస్తా.
అవును అవును
స్పష్టమైన ఆధారాలు నేను సిబిసికి దీనికి ఇచ్చిన, లేదు ఇదంతా కావాలనే చేసిండ్రు వీళ్ళు ఆధార పాధార పేర్లతోని.
అవును అవును
కానీ కాదు, అలా అన్ని కూడా ఏది కూడా నాణ్యత లేనిది సెక్రటరియట్లో కట్టింది ఏది కూడా, ఇంక్లూడింగ్ లిఫ్ట్లు గిఫ్ట్లు అవన్నీ కూడా.
అవును
అదొక సెక్షన్, ఇదొక సెక్షన్.
అవును అవును
ఇట్లా స్కామ్ ఖచ్చితంగా జరిగింది. నేనేమంటున్నానంటే సరే సెంట్రల్ విజిలెన్స్ ఇది అది అంత ఒక ఎత్తు, నేను కేంద్రంలో ఉన్న అన్ని సంస్థల కన్నా మన దగ్గర ఉన్న ఐఏఎస్ 10 మంది ఆఫీసర్ల పైన కంప్లైంట్ ఇచ్చిన.
అవును అనా అవును
అలా నవీన్ మిత్తల్ కానీ, జయేష్ రంజన్ కానీ, సోమేష్ కుమార్ కానీ, అరవింద్ కుమార్ వీళ్ళందరి పైన ఇచ్చిన.
అవును అరవింద్ కుమారు, సోమేష్ కుమారు. అవును
కేంద్రం ఏ చర్య తీసుకోలేదు, ఎవరి మీద కూడా ఇది చేయలేదు.
అవును
అందులో వీళ్ళు ఈ రోజు సెంట్రల్ విజిలెన్స్ ఎంక్వైరీ స్టార్ట్ చేసింది ఏమవుతుందని నేను అనుకోను.
అనా అవును అనా
నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి గారిని నేను కోరుకునేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి గారు అయిన ప్రభుత్వం మనకు వచ్చింది, రాగానే మనం వాళ్ళ సంగతి చెప్తామన్నాం.
అనా అనా అవును అవును
ఈ రోజు అధికారం మీ చేతిలో ఉన్నది, మీరు నవీన్ మిత్తల్ను పక్కన పెట్టుకొని నిన్న ధరణి మీటింగ్ పెట్టిండ్రు.
అవును అవును
ఇప్పుడే ఒక ఆఫీసర్ నాకు కలిసి, పెద్ద ఆఫీసర్ జ్యుడిషియల్ పనిచేసిన ఆయన వరంగల్లో కలిసి, అరే ఆయనను పెట్టుకొని మీరు దేవాదాయ భూముల గురించి వక్స్ భూముల గురించి మాట్లాడుతుండ్రు, ఫస్ట్ వాళ్ళని తీసేయాలి అని అంటుండ్రు.
అనా అవును అవును. ఇప్పుడు జయేష్ రంజన్ ఏమో
జయేష్ రంజన్ తీసుకొని డల్లాస్ పోయిండు, డల్లాస్ తీసుకుపోయిండు జయేష్ రంజన్.
అవును అవును
ఏ మెసేజ్ పంపుతారన్నా, ఏం యాక్షన్ నడుస్తుంది చెప్పు. వీళ్ళందరి మీద నేను కంప్లైంట్ ఇచ్చిన వీళ్ళందరి మీద ఇంక్లూడింగ్ విజయసాగర్ రెడ్డి అనేటోడు, వీళ్ళు వాళ్ళ దొంగలందరినీ పెట్టుకొని మీరు ఏం చేస్తారు చెప్పు.
అవును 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 అవును
ఇప్పుడు వాళ్ళని కాపాడే ప్రయత్నం మనం చేస్తున్నాము, మనం యాక్షన్ తీసుకుంటున్నాం.
అవును
ఈరోజు నేను అన్న, నా కేంద్రము నాకు టీవీసీ మీద ఈడీ గీడీ నాకు బోర్డు ఇలా ఏం అవసరం లే.
అనా అనా
ఈ రోజు తెలంగాణ వచ్చింది, మీరు వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటామన్నారు.
అవును
ఇంత కేటీఆర్ ఇన్వాల్వ్ అయ్యిండు, ఏది కొనుగోళ్ళ 300 కోట్ల స్కామ్ లో కేటీఆర్, అప్పుడు IT మంత్రి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.
అవును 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 అవును
ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని అడగా, నాకు అవన్నీ ఎంక్వైరీలు ఇవ్వద్దు, సెంట్రల్ విజిలెన్స్ ఈడీ గీడీ ఏమొద్దు, నీ దగ్గర ఉన్న సిఐడి తోని, నీ దగ్గర ఉన్న విజిలెన్స్ తోని, నీ దగ్గర ఉన్న ఏసీబీ తోని ఈ పైన ఎంక్వైరీ చేయి మొత్తం ఈ కొనుగోళ్ల పైన.
అవును అవును అవును
టిఎస్ ఆ ఫైల్ మూమెంట్ అంతా ఏం జరిగిందని తెప్పించుకుని వాళ్ళందరి పైన యాక్షన్ తీసుకోండి.
అవును అవును
ఈరోజు ఎక్కడ పైన ఇవి అడుగుతున్నా, ఏంది ఇంకా వీళ్ళ ముఖాలే కనబడుతున్నాయి అని.
అవును. అంటే ఏమన్నా రేవంత్ రెడ్డి ఏమన్నా కేటీఆర్ రేవంత్ రెడ్డి కలిసి ఏమన్నా ఉన్నారా, కలిసి అని చెప్పేసి ఏమన్నా అనుకోవచ్చా ఇట్లా?
అది నేను అనుకోనా, సమయం ఎందుకు తీసుకుంటున్నా అనేది నా ఇది. అది టైం వచ్చినప్పుడు నేను అది తర్వాత మాట్లాడతా.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు it is too early.
Okay
ఇప్పుడు 60 రోజులు కావస్తుంది.
అన్నా
నేను ఏమంటున్నానంటే వాళ్ళ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పాత ముఖాలు, ఎవరెవరి మీద అయితే నేను ఇన్ని రోజులు నేను నువ్వు అందరము కంప్లైంట్ చేసిన ఎవరి మీద అయితే మనం ఈ అధికారులు నీ దగ్గర ఉన్నారు, వాళ్ళను పక్కన పెట్టాలి.
అన్నా అవును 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 అన్నా
నాన్ ఫోకల్లో పెట్టేసి వాళ్ళపైన ఎంక్వైరీ చేయి, నీకు అందరు దొరుకుతారు, అందరు దొరుకుతారు.
ఓకే ఓకే
వాళ్ళు అనుకున్న కేటీఆర్ దొరుకుతారు, వాళ్ళు అనుకున్న కవిత దొరుకుతుంది, వాళ్ళు వెనుక కవిత అనుకున్న స్కిల్ development స్కామ్ దొరుకుతుంది, అన్ని దొరుకుతాయి.
అవును ఓకే ఓకే అన్న, thank you thank you thank you thank you thank you అన్న.
Thank you, thank you, thank you.
సో ఇది bakka judson గారు చెప్తున్నటువంటి ఈ విషయం. మొత్తానికైతే ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్టిల్ వీళ్ళని పెట్టుకొని ఇంకా పదవుల్లో కీలకమైన పదవుల్లో ఉంచి ఈరోజు ఇది చేస్తూ ఉంది. ఇది రేవంత్ రెడ్డికి ఎంత మాత్రం మంచి కాదు. ఇమీడియట్గా వాళ్ళపైన స్టేట్ దర్యాప్తు సంస్థలు అయినటువంటి విజిలెన్స్ కానీ, సిఐడి కానీ, ఏసీబీ కానీ ఈ మూడు దర్యాప్తు సంస్థలను కూడా వాళ్ళ పైన జరుగుతున్నటువంటి ఎంక్వైరీ జరిపించి ఈ యొక్క అక్రమాలు నిగ్గు తెలుసని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో చూద్దాం రేవంత్ రెడ్డి గారు మరి ఆ దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తారా లేదనేది చూడాల్సిన అవసరం అయితే ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది.